దేవి భాగవతము తృతీయ స్కందము ఐదవ కథ ధ్రువసంధి కథ. వినమయ్య జనమేజయ, ధ్రువసంధి అనే రాజు కథ. సరయూ నది ఒడ్డున అయోధ్య అనే పట్టణం. అది సూర్యవంశుల రాజుల రాజధాని. ధ్రువసంధి అనే పేరుగల రాజు రాజ్యం చేస్తున్నాడు. నాలుగు వర్ణాల వారు అతని పాలనలో ధర్మ ప్రవర్తనలై ఉంటున్నారు. ధ్రువసంధికి మనోరమ, లీలావతి అని ఇద్దరు భార్యలు. కొంతకాలానికి మనోరమకు సుదర్శనుడు, లీలావతికి సత్రాజిత్తు అని కొడుకులు కలిగారు. సవతి కొడుకులు అనే భేదం లేక ఇద్దరూ సమంగా పెరుగుతున్నారు. సుదర్శనుడు పెద్దవాడు, అందగాడు. చిన్నవాడైన శత్రుజిత్తు కూడా అందగాడు. శౌర్య ధైర్య గుణ సంపన్నుడు, మాటకారి, బుద్ధిమంతుడును. కాబట్టి తండ్రి, మంత్రులు, పురజనులు ఆ బాలుడికి ప్రత్యేక దృష్టితో చూస్తున్నారు. అలా ఉండగా ఒకనాడు ధ్రువసంధి వేటకు వెళ్లి కంటపడిన జంతువులను తెగనేస్తూ వెళ్ళి వెళ్ళి ఒక పొదరింట్లో ఉన్న సింహాన్ని కొట్టాడు. ఆ సింహం అడవి మార్మోగేటట్టు గర్జించి కోపించి రాజును మింగటానికి మీదికి దుమికింది. రాజు భయపడక కత్తిడాలు ధరించి ఎదిరించాడు. వెంటనున్న సేవకులు అంతంత దూరాన నిలిచి ఆయుధాలు సింహం మీద ప్రయోగిస్తున్నారు. మృగరాజు రాజు మీద పడి వాడైన గోళ్లతో చీల్చి రాజును ప్రయోగించిన కత్తివేటుకు అతని మీద పడి చనిపోయింది. రాజు కూడా మరణించాడు. భటులు చేసేది లేక నగరానికి వచ్చి జరిగినది మంత్రులకు చెప్పారు. మంత్రులు విచారించి వశిష్ఠునితో ఆలోచించి రాజుకి పారలౌకిక క్రియలు చేసి పెద్దవాడైన సుదర్శనుడికి పట్టం కట్టాలని నిర్ణయించారు. అందరూ అందుకు అంగీకరించారు. ఆ సమాచారం తెలిసి సత్రాజిత్తు మాతామహుడు యుధాజిత్తు అనే రాజు విచారించి ఉజ్జయిని నుంచి అయోధ్యకు వచ్చాడు. అంతలో మనోరమ తండ్రి కళింగరాజు వీరసేనుడు అయోధ్యకు వచ్చాడు. ఇద్దరూ తమ తమ మనుమలకు మేలు చేయాలని అనుకుని మంత్రులతో మాట్లాడుతూ ఉండగా యుధాజిత్తు వీరసేనుణ్ణి ఉద్దేశించి అన్నాడు, రాజా, నీ మనుమడు జన్మచేత పెద్దవాడు, కాని నా మనుమడు గుణముల చేత పెద్దవాడుగా మన్నింపదగినవాడు. కాబట్టి శత్రుజిత్తుకే పట్టాభిషేకం చేయాలి. ఆ మాటకి వీరసేనుడు, ఏమిటయ్యా నీ మాటలు? నా కూతురు ధర్మ పద్ధతిన ధ్రువసంధికి భార్య, దాని కొడుకు సుదర్శనుడు జ్యేష్ఠుడు. ఏ విధముగా చూసినా రాజ్యానికి ఇతడే రాజు కావలసిన వాడు. కాదని ఎవరే ధర్మం చెప్తారో చూస్తాను అని అనగా మంత్రులు అవునని సుదర్శనుడికే పట్టాభిషేకం చేశాడు. వీరి తగవు ఇలా ఉండగా ధ్రువసంధి చావు వార్త విని శృంగివీరపురమునందలి జనాలు ఇదే సమయమని ధనదారిని కొల్లగొట్టడానికి అయోధ్య మీదకు వచ్చారు. అంతలో యుధాజిత్తు, వీరాసేనుడు తమ తమ సైన్యాలకు యుద్ధానికి సిద్ధం చేసుకున్నారు.
ఇరుపక్కల సైన్యం హోరాహోరీగా పోరు సాగుతుంది. విరిగిన రథాలతో, ఒరిగిన ఏనుగులతో, పడిన గుర్రాలతో, చెడిన కాల్పులతో, వరదలా పారుతున్న నెత్తురుతో రణరంగం బీభత్సంగా ఉంది. సందు చూసి విజృంభించి యుధాజిత్తు తీవ్ర నారాచరమును ప్రయోగించి వీరసేనుణ్ణి తెగ నరికాడు. తండ్రి దారుణముగా యుద్ధంలో చనిపోయాడని తెలిసి మనోరమ హోరుమని ఏడ్చింది. భర్త సింహము నోటలో పడి వెళ్ళిపోయాడు. తండ్రికేమో ఇలా అయింది. ఇక అమాయకుడైన కొడుకు సుదర్శనుడు బతికి ఉంటాడని ఏమిటి నమ్మకం? ఆ సవతి లీలావతి నన్ను చూసి మగడు ఉన్న కాలంలోనే చిటపట్లాడుతూ ఉండేది. ఇక ఇప్పుడు వదులుతుందా? తండ్రిని పురికొల్పి మా మీదకు పంపుతుంది. ఆ దుర్మార్గుడు నా కొడుకును తెగ నరికి నన్ను బంధించి ఏ మూలనో పడివేసి తన మనవణ్ణి గద్దె మీద కూర్చోపెడతాడు. ఈ సూర్యవంశానికి పేరు తెచ్చిన దశరథ మహారాజా పెండ్లాము కైక సవతి కొడుకుని రాముణ్ణి వనవాసానికి పంపిందట, తన కొడుకు రాజు కావాలని. అప్పుడు ఆమె మంత్రిని విదుల్లుడను రప్పించి ఈ విధంగా అన్నది. మహారాజు అడవిలో అలాగ మరణించాడు. నా తండ్రి యుద్ధంలో మరణించాడు. నా కొడుకు లోకమంటే ఏమిటో తెలియని అమాయకుడు. పగవారి బలం పైచేయిగా ఉంది. ఇలాంటి విషమావస్థలో ఉన్న మాకు ఏదైనా ఉపాయముతో సురక్షిత మార్గం చూపడం నీ ధర్మమే కదా అని అనగా, రాణి మాటలు విని అతడు, అవునమ్మా, నువ్వన్నట్టుగా పగపట్టిన ఆ యుధాజిత్తు ఇక్కడ ఏ ప్రమాదమైనా చేయవచ్చు. అది తప్పించుకునేందుకు ఒకటే ఉపాయం. కాశీరాజు మా మేనమామ సుబాహుడు చాలా మంచివాడు, సమర్థుడు. అభ్యంతరం లేకపోతే అక్కడకు తీసుకుని వెళతాను అని అనగా, మంచిది అని మనోరమ తండ్రికి పారలౌకిక క్రియలు జరిపించి ఆనాటి రేయి సైరంధ్రి విధులతో సుదర్శనుణ్ణి వెంట పెట్టుకుని కాశీపురంకు వెళ్ళిపోయింది. గంగ ఒడ్డున వెళ్లారు అందరూ. కటిక చీకటి రేయి, సురక్షితముగా వచ్చామని అనుకున్నారు. ఎక్కడి నుండి వచ్చి పడ్డారో బందిపోటు దొంగలు వచ్చి కొల్లగొట్టి కట్టు బట్టలతో వదిలారు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.